Are you ready? Ready. Are you ready? Ground విషయంగా మీరు చేయాలని చెప్పాను, ప్లాన్ చేసుకుని. Are you ready? దేవుడు కార్యం చేసేందుకు చప్పట్లు కొట్టి దేవాదేవుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Are you ready? దేవుడు కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. Are you ready? Calendar కొనండి. ఇర- మన క్యాలెండర్ వెల ఎంత? కేవలం ఇరవై ఐదు. కానీ మన పరిచర్య కోసం మనం ఎంత ఇస్తాం? నా కోసం కాదు, స్థలం కోసం. అది దేవుడు మీకు ప్రేరేపిస్తే ఐదు వందలు ఇచ్చారనుకో, క్యాలెండర్ ఏంటిది మనకి ఫ్రీ. లేదంటే ఆ క్యాలెండర్ మాత్రం అంటే ఇరవై ఐదు రూపాయలు. Are you ready? కానీ త్వరగా క్యాలెండర్ తీసుకుని మళ్ళీ అయిపోతుంది. దేవుడు దీవించును గాక. యూత్ ఉత్సవం మనకి ప్రకాష్ నగర్లో దేవుడు ఘనంగా జరిగించాడు. ఒకసారి చప్పట్లు కొడుతూ చేతులు పైకెత్తి నామం చెప్తాం. యేసయ్యా, thank you Jesus, thank you. ఆత్మహత్య చేసుకోవద్దు, భర్తను విడిచి వెళ్ళిపోవద్దు, భార్యను విడిచి వెళ్ళిపోవద్దు, పిల్లల్ని విడిచి వెళ్ళిపోవద్దు. నీ బెత్లెహేములోనికి ఆయన అడుగు పెట్టడానికి రెడీ. నీ నిరాశను మార్చడానికి, నీ దుఃఖమును మార్చడానికి, నీ వేదన మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున యేసుతో క్రిస్మస్ జరగబోతుంది. అందరినీ ఫిలదెల్ఫియా మందిరానికి ఆహ్వానిస్తున్నాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది కులాన్ని మతాన్ని మార్చడానికి కాదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనిషి జీవితాన్ని మార్చడానికి. ఈ లోకంలో వంద సంవత్సరాలు జీవిస్తాం. వంద సంవత్సరాల తర్వాత ఎక్కడికి వెళ్తాం? యేసు ప్రభు వారు ఏమన్నారంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన ద్వారా మనకి స్వర్గం కలుగుతుంది. ఈ భూమి మీద నువ్వు శాంతి సమాధానంగా నువ్వు బతకగలవు. యేసుతో క్రిస్మస్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున నాలుగు ఆరాధనలు ఉంటాయి. గురువారం పూట డిసెంబర్ ఇరవై ఐదు గురువారం మొదటి ఆరాధన యేసయ్య కృపను ఉదయం ఆరు గంటలకి, రెండో ఆరాధన యేసయ్య కృపను ఎనిమిదిన్నరకి, మూడో ఆరాధన యేసయ్య కృపను పదకొండు ఇరవైకి, సాయంత్రం మరొక ఆరాధన ఉంది, నాలుగో ఆరాధన యేసయ్య కృపను సాయంత్రం ఆరు గంటలకి. మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం, రండి. యేసయ్య మీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. God bless you.